మాకేం లేదు, ఇంట్లో మేము పని భారం పెరిగింది. ఈయన ఇదే సంగతి, ఈయన ఇదే సంగతి. ఇక ఈయనతో కూడా మన ప్రభుత్వం చేయవలసింది. అందరూ ఏ ప్రభుత్వం వచ్చినా ఆర్టీసీ కార్మికులకు అన్యాయం జరుగుతుంది సార్.
అందరికి కూడా ధన్యవాదాలు. మీకు గొప్ప చరిత్ర ఉంది. ఆర్టీసీ కార్మికులుగా అనేక సమరశీల పోరాటాలకు నాయకత్వం వహించింది ఆర్టీసీ కార్మికులు. మీ పోరాటాలకు కొన్నిసార్లు దబాయింపులు వచ్చినప్పటికి కూడా, కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికి కూడా, అనేక మంది హక్కుల కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టినప్పుడు కూడా జడవకుండా వెరవకుండా అంతిమ ఆశయాన్ని ముద్దాడినటువంటి వాళ్ళు ఆర్టీసీ కార్మికులు. మీకు తెలుసు, ఆర్టీసీ కార్మికులు చివరికి ప్రభుత్వాల మెడలు వంచి ఇవాళ మీ కొంత హక్కులు సాధించుకున్నారు. అట్లాంటి ఆర్టీసీ తెలంగాణ ఉద్యమంలో నాకు ఇప్పటికి గుర్తు, దసరా పండుగ అంటే ఆర్టీసీ కూడా పండుగ. దాదాపుగా ఒక్క నెలలోనే ఆర్టీసీకి అనేక కోట్ల రూపాయల ఆదాయం తెచ్చిపెట్టిన సందర్భంలో కూడా మాకు మా జీతభత్యాల కంటే, మాకు మా పండుగల కంటే కూడా తెలంగాణ రావడమే ముఖ్యమని చెప్పి, జబ్ తక్ తెలంగాణ నహీ ఆయేగా తబ్ తక్ బస్ పయా నహీ చలేగా అనే నినాదాలతోటి ఉద్యమాలు చేసిన వాళ్ళు మీరు. ఇవాళ మళ్ళీ ఎందుకు వచ్చింది ఇది? 79 ఏళ్ళు దేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు, మనకు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు. కానీ ఇప్పటి వరకు 85%గా ఉన్న అణగారిన వర్గాల ప్రజలు, ఇక్కడ ఎస్సీలుగా, ఎస్టీలుగా, బీసీలుగా ఉన్నటువంటి, మైనార్టీలుగా ఉన్నటువంటి ప్రజలు 85% ఉందని చెప్పి నేను చెప్పట్లే, అనేక మంది నాయకులు చెప్పిండ్రు. Telangana is nothing but a state of weaker sections అని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు తెలంగాణలో ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేకపోయిండు. ఇవాళ సమాజంలో అనేక వృత్తులలో ఇవాళ సమాజ నిర్మాణానికి భాగం పంచుకున్నటువంటి ఈ జాతులు, ఈ కులాలు ఇవాళ ఒక్కనాడు కూడా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయిండు. ఇతర పార్టీల దగ్గర మోకరిల్లడం, బిచ్చమెత్తినట్టుగా అడుక్కోవడం తప్ప, మాకు 3 ఇస్తారా, 4 ఇస్తారా, 5 ఇస్తారా అని చెప్పి అడుక్కునే కాడనే ఉన్నారు తప్ప ఆదేశించకాడ ఎప్పుడు కూడా బీసీలుగా లేరు. మొన్న 42% గ్రామాలలో వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళు డబ్బులు మద్యం ప్రలోభాలతో తట్టుకోలేకపోతున్నారు, వీళ్ళు వెనుకబడిపోతున్నారు. 42% సర్పంచులుగా, ఎంపీటీసీలుగా జిల్లా పరిషత్తులలో, మండల పరిషత్తులలో ఏ రిజర్వేషన్ల కోసమైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట అమలు కాకపోవడం వల్ల ఆక్రోశించి ఇంకా మేము మీ మీద డిపెండ్ కాము, ఈ అబద్ధాల మాటలు మేము నమ్మే పరిస్థితి లేము, ఈనాటికైనా మేము మా హక్కులు సాధించుకోవాలని చెప్పి వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టి హైదరాబాద్ స్థాయి వరకు వాళ్ళే జేఏసీలకు ఏర్పాటు చేసుకున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే జేఏసీలకు శ్రీకారం చుట్టిందో ఇవాళ ఓబీసీల రిజర్వేషన్ల కోసం కూడా, ఓబీసీల హక్కుల కోసం కూడా వాళ్ళే ఇలా స్వయంగా ఇలా జేఏసీలకు ఏర్పాటు చేసుకొని ఈ బంద్కు పిలిపించింది. సరే, తెలంగాణ నుండి ఓబీసీల అంతరంగం, ఓబీసీల సైకాలజీ, ఓబీసీల యొక్క చైతన్యాన్ని అర్థం చేసుకున్న పార్టీలు అన్నిటికన్నీ మద్దతు ఇస్తూ ఉన్నాయి, ఇవాళ అనివార్యమైన పరిస్థితిలో ఇవాళ మనం ముందుకు పోతున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఇలా బంద్ సంపూర్ణంగా జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో మీరు ఎట్లయితే మీ ఆశయాన్ని ముద్దాడేదాకా ఉద్యమాలు జరిగినాయో, తెలంగాణ వచ్చేంత వరకు ఎట్లయితే మనం సమరశీల పోరాటాలు చేసినామో, ఇలా బీసీల పరంగా వాళ్ళ రిజర్వేషన్లు, వాళ్ళ హక్కులు ఈ అడుక్కునే కాడ కాదు, మేము శాసించే కాడ ఉండాలని చెప్పే ఈ పోరాటం కూడా తప్పకుండా సఫలమవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజలు ఊరుకునేంతసేపు ఊరుకుంటారు, కానీ వాళ్ళు ఒకసారి తిరుగుబాటు చేసి మొదలైతే, ప్రశ్నించడం మొదలైతే దాన్ని తట్టుకునే శక్తి ఎవరికి ఉండదు. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మాకు కూడా రాజ్యాధికారంలో భాగం కావాలి, అడుక్కునే కాడ ఉండద్దు, ఆదేశించే కాడ ఉండాలి, మా ప్రజల బతుకులు బాగు చేసుకోవాలి, మా సమాజాన్ని బాగు చేసుకోవాలనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పంలో భాగమే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరిగిన బంద్. కాబట్టి ఆ బంద్లో మీరు మద్దతు ఇస్తున్నందుకు, మీరు పాల్గొన్నందుకు మీ అందరు కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో అందరం ఐకమత్యంతో మరింత అకుంఠిత దీక్షతో పోరాటం చేద్దామని చెప్పి, ఈ ఆశయాన్ని సాధించుకుందామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతాకి.
వీళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్స్ డ్రైవర్స్. ఆర్చి తీసుకోరు బాబు, ఆ ఫోటో మేము ఇస్తాంలే. ఇగో ఆ ఫోటో అక్కడ ముంగటిచ్చి ఆర్చి. మీరు కూడా కొద్దిగా ఎక్కడికి తీసుకోండి.